శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా ఫోన్ నెంబర్ 9398344096.
ఈ రోజున మకర రాశి జాతకుల జీవితంలో ఇత్యాది మార్పులు కలగబోతున్నాయి. రెండు బంధాల వల్ల సమస్యలు ఊపిరాడనివ్వని పరిస్థితి ఖచ్చితంగా మీ జీవితంలో జరగబోయేది ఇది. ఈ రోజున గోచార రీత్యా మీకు ఎలా ఉండబోతుంది, ఎటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలు కలగబోతున్నాయో, ఎటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలు కలగబోతున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి ఈ రాశి జాతకులు చేసుకోవాల్సిన దేవతా ఆరాధన, పాటించాల్సిన పరిహారాలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా ఈ వీడియో వేదికగా మీకు తెలియచేయబోతున్నాము. ఈ వీడియో సుముఖంగా మీకు చెప్పే ప్రతిదీ కూడా అక్షర సత్యమని భావించండి. ఇది జ్యోతిష్యుల మాట. ఒకసారి నమ్మకంతో ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకే అంతా బోధపడుతుంది. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఓం శ్రీ వారాహిదేవియే నమః. వారాహి మాత అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరూ కింద కమెంట్ రూపంలో తెలియచేస్తూ అమ్మవారిని ఒక్కసారి మనసులో స్మరించుకోండి. మిమ్మల్ని మీ కుటుంబాన్ని అమ్మవారు చల్లగా చూడాలని, అష్ట ఐశ్వర్యాలతో మీ జీవితం బాగుండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ రాశి వారి యొక్క జీవితం తారుమారు చేయడానికి ఇద్దరు వ్యక్తులు చూస్తున్నారు. కలిసి ఆ ఇద్దరు వ్యక్తులు చేతులు జోడించి మీ జీవితాన్ని మార్చేయాలని చూస్తున్నారు. ఈ రాశివారు ఎవరైనా సరే అండి, ఎంత పనిలో ఉన్నా కూడా, ఎంత బిజీగా ఉన్నా కూడా 10 నిమిషాలు కేటాయించి వీడియో చూస్తే మీకు ప్రతిదీ అర్థమవుతుంది. ఇది పరీక్ష సమయం, భగవంతుడు పెట్టే పరీక్షగా భావించండి. ఈ రాశి జాతకుల యొక్క గుణగణాల గురించి, వారి యొక్క తత్వం గురించి కూడా మనం తెలుసుకుందాము. చాలా సున్నితమైన మనస్తత్వం కలిగి ఉంటారు. చూడడానికి చాలా అందంగా ఉంటారు. ఎవరికి ఏ సహాయం చేయాలన్నా ముందడుగులో ఉంటారు. అదేవిధంగా వీరు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు పడి వీరి కాళ్ల మీద వీరు బ్రతికి, అదేవిధంగా వీరి కుటుంబ సభ్యుల యొక్క బరువు బాధ్యతలు అన్నీ కూడా వీరిపైన పెట్టుకుని చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు పడి వారి యొక్క బ్రతుకు తెరువు కోసం వీరు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలు పడి వారి బ్రతుకు తెరువు కోసం ఎన్ని కష్టాలు ఎదురైనా సరే వాటన్నింటినీ కూడా ఎదుర్కొని ఎన్నో సమస్యలు ఎదుర్కొని ఇంతవరకు వచ్చిన వారై ఉంటారు.
వీరి మంచితనాన్ని చూసి ఎదుటివారు ఓర్చుకోలేక వీరిని ఎప్పుడూ కూడా నాశనం చేయాలని, వీరు ఎంతో పైకి ఎదగకూడదు, వీరు ఎప్పుడూ అధః పాతాళంలో ఉండాలి, అందరితో కలిసిపోకూడదు, ఒక మెట్టు కిందే ఉండాలి అనే విధంగా ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి వీరికి శత్రువులు ఎక్కువ. చిన్నప్పటి నుంచి కూడా వీరికి ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడే తత్వం, మొహం మీదే చెప్పేస్తారు. కాబట్టి వీరికి శత్రువులు ఎక్కువే ఉంటారు. ఆ శత్రువులే మీకు ఈ రోజున ఒక కీడు తలపెట్టాలని చూస్తున్నారు. అది ఏ విధంగా ఉండబోతుంది అంటే, ఒక స్త్రీ ఒక పురుషుడు కలిసి మీకు ఒక కీడును తలపెట్టాలని చూస్తున్నారు. ఆ వ్యక్తులు ఎవరు అంటే ఇంతకు ముందు మీకు వారు తెలుసా తెలియదా అనే విషయాలన్నీ కూడా ఇప్పుడు విపులంగా తెలుసుకుందాము. ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ రోజు నుంచి బాగా కలిసి రాబోతుందని చెప్పాలి. కాకపోతే ఆ వ్యక్తుల వల్ల కొన్ని సమస్యలు రాబోతున్నాయి. కాకపోతే ఆ వ్యక్తుల వల్ల మీకు కొన్ని సమస్యలైతే రాబోతున్నాయి. ఆ ఇద్దరు వ్యక్తులు చేతులు జోడించి మరి మిమ్మల్ని కపట నాటకంతో మోసం చేయాలనే విధంగా ఆలోచిస్తున్నారు. వారి గురించి తెలుసుకుని వారిని కాస్త దూరం పెట్టేసి మీది మీరు చూసుకుని మీ నిర్ణయాలు మీరు తీసుకుంటే చాలా బాగుంటుంది. ఎదుటి వారి గురించి ముఖ్యంగా మానేయండి ఆలోచించడం. ఈ రోజు మానేయాల్సిందే. వారు మిమ్మల్ని నమ్మించి నమ్మక ద్రోహం చేయడానికి చూస్తున్నారు. కాబట్టి అలాంటి వ్యక్తుల్ని ఈ రోజే కాదు ఎప్పుడైనా కాస్త దూరం పెడితేనే వారు ఏ విధంగా మనతో ఉంటున్నారు, నడుస్తున్నారు అనే విషయాలు వివరంగా తెలుసుకుంటారు. ఆ ఇద్దరు వ్యక్తులు మీ దగ్గరే ఉన్నారు, చుట్టూరానే ఉన్నారు, మీ కుటుంబ సభ్యులు లేకపోతే మీ స్నేహితులు. మీరు ఉద్యోగం చేసే చోట కానివ్వండి లేదా పని చేసే చోట కానివ్వండి, మీరు వ్యాపారస్తులైతే వ్యాపారంలో తెలిసిన వారు కానివ్వండి, ఏ విధమైన వారు అయినా సరేనండి, ఆ ఇద్దరు వ్యక్తులు ఒక ఆడ ఒక మగ కలిసి కొన్ని సమస్యలను మీకు తలపెట్టాలని చూస్తున్నారు. వారు ఎవరు అని తెలుసుకోవడం ఎలాగా అంటే, వారు ఇది వరకు మీతో మాట్లాడకపోయి ఉండొచ్చు, ఇప్పుడు ఆ విషయం పక్కన పెట్టి మరి మీతో మాట్లాడడానికి, మిమ్మల్ని మోసం చేయడానికి మరలా మీతో కొత్తగా మాట్లాడడం, కొత్తగా పరిచయం చేసుకునే విధంగా చేస్తూ ఉంటారు. కాబట్టి వారి గురించి పూర్తిగా వివరంగా తెలుసుకున్నాకనే మీరు ఏదైనా సరే వారితో బంధాన్ని నడపడం కాస్త నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే ఆలోచించి ఆచితూచి నిర్ణయం తీసుకోవడం వల్ల మీకు ఏ సమస్యలు కూడా ఎదురవ్వకుండా ఉంటాయి. కాబట్టి ఈ విషయాలు కాస్త మీరు గమనించుకోవాలి. అదేవిధంగా ఈ రాశికి చెందిన వారు ఉద్యోగస్తులైతే ఈ రోజుటి రోజున మీరు మీ యొక్క పై అధికారుల నుంచి మంచి ప్రశంసలు పొందుకుంటారు. కాకపోతే ఆ ఇద్దరు వ్యక్తుల వల్ల మీకు కొన్ని సమస్యలైతే తలపెట్టబోతున్నారని చెప్పుకున్నాం కదండి. వాటి నుంచి మీరు బయటపడాలంటే కాస్త వారు ఎవరో గమనించి మీరు తెలుసుకుంటే మాత్రం బాగుంటుంది. అదేవిధంగా ఈ రాశి వారు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీ వ్యాపార జీవితంలో కూడా అన్నీ కూడా మెలకువలు తెలుసుకోవాలి. తెలుసుకుని ఒక వ్యక్తి చేత మీరు గైడెన్స్ తీసుకుంటే చాలా బాగుంటుంది.
అది చాలా మెలకువలు తెలిసిన వ్యక్తి చేత మీరు గైడెన్స్ తీసుకోవడం వల్ల మీకు వ్యాపార జీవితం చాలా బాగా కలిసొస్తుంది. ఆ వ్యక్తి ఎవరు అంటే మీకంటే ముందుగా వ్యాపారం నేర్చుకుని వ్యాపారంలో బాగా మంచి పై స్థాయిలో అంటే పై అధికారి స్థాయిలో ఉన్న వ్యక్తి ఎవరైనా సరే మీకు తెలిసి ఉంటే ఆ వ్యక్తి ద్వారా మీరు కొంచెంగా గైడెన్స్ అనేది పొందబోతున్నారు. ఆ వ్యక్తి ద్వారా మీరు నడుచుకుంటే మాత్రం ఆ గైడెన్స్ ద్వారా మీకు చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవాలి. అదేవిధంగా మీ యొక్క తల్లిదండ్రుల యొక్క మాటను కూడా మీకు బాగా కలిసి వస్తుందని గుర్తుంచుకోండి. వారి మాటను విని సలహా ద్వారా వారి మాట ద్వారా నడుచుకుంటే మీకు బాగుంటుందని చెప్పొచ్చు. ఎందుకంటే వారి యొక్క దివ్య ఆశీస్సులు అనేవి మీకు ఎల్లప్పుడూ తోడుంటాయి. మేము మీ మాట వినము, మిమ్మల్ని లెక్క చేయము అని ఉంటే మాత్రం మనకి ఎప్పటికైనా అది చెడుగానే పరిణమిస్తుంది, చెడు జరుగుతుంది. ఒకవేళ మీరు విని వినకపోయినా వారు చెప్పినప్పుడు మాత్రం ఊ కొట్టి పక్కకు వెళ్ళిపోండి. మనకి ఎలాంటి సమస్యలు అప్పుడు ఉండవు. కాదు అని వారి మాటకు ఎదురు చెప్తే అది మీకు తలకి మించిన భారం అవుతుంది. ఎల్లప్పుడూ మనకి అది సమస్యలాగానే మారిపోతుంది. అదేవిధంగా ఈ రాశి వారు ఇంకా ఎవరైతే వివాహం కాని వాళ్ళు ఉన్నారో వారికి మీకు కొంచెంగా వివాహ గడియలు అనేవి ఈ రోజు కనిపిస్తున్నాయి. వివాహ గడియలు రానే వచ్చేసాయి కాబట్టి మీకు కొన్ని సంబంధాలు వచ్చే అవకాశం కూడా లేకపోలేదు. కాబట్టి ఆ సంబంధాలు ఏమైనా వచ్చినప్పుడు కానీ కొంచెం ఆలోచించి ఆచితూచి నిర్ణయం పటు విడుపు ఉంచండి. అటు 7 తరాలు ఇటు 7 తరాలు మానేసి మీరు ముందుగా వారి యొక్క వ్యక్తిత్వం చూసి నిర్ణయం తీసుకోండి. అలాగే మీరు అన్నీ కూడా ఆలోచించి మీకు నచ్చినట్లయితే నిర్ణయం మీరే తీసుకోండి. ఎదుటి వ్యక్తికి నిర్ణయాన్ని అప్పగించొద్దు. వాళ్లకు నచ్చారు నాకు నచ్చాలి అని ఏమాత్రం లేదండి. నిర్ణయం మీరే తీసుకోండి. అలాగే ఈ రోజున కొంచెంగా తలనొప్పులు వచ్చే అవకాశం ఉంది. ఈరోజు మీరు నడుచుకునే తీరు కొన్ని శుభ ఫలితాలు ఉన్నా కొన్ని అననుకూలత ఉండొచ్చు. ఎక్కువగా ఆలోచించొద్దు. అలాగే ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యారంగంలో ఈ రోజున అన్నీ కూడా శుభ గడియలతో కూడిన శుభ సమయంగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే విదేశాలకు వెళ్లాలంటూ పోటీ పరీక్షలు రాసి ఉన్నారో వారికి ఈ రోజున అన్నీ కూడా మంచి శుభవార్తలు వస్తాయి. కాకపోతే హఠాత్తుగా పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. మేం చెప్పినట్లుగా ఇద్దరు వ్యక్తులు మీ జీవితంలోకి రాబోతున్నారు. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు అంటే మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఇలా మీకు ఇరుగు పొరుగు కానివ్వండి, ఒక సమస్యను అయితే తలపెట్టాలని వారు మీకు చూస్తున్నారు. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా ఎన్ని సమస్యలు వచ్చినా ఆ సమస్యలన్నింటినీ కూడా పక్కన పెట్టి సంతోషంగా ఉంటున్నారు. ఈ సంతోషాన్ని చూసి వారు ఓర్వలేక మీకు కొన్ని రకాల సమస్యలు తలపెట్టాలని చూస్తున్నారు. అలాంటి వారు ఎవరైనా ఉంటే మీరు కాస్త వారి విషయాల్లో గమనించి ఆచితూచి ఉండడం వల్ల మీకు అన్నీ కూడా శుభ ఫలితాలు ఉంటాయి.
అదేవిధంగా ఎవరైతే 70-80 ఏళ్లు పైబడిన ముదుసలి వారు మీ ఇంట్లో ఉన్నారో వారికి అనారోగ్య సమస్య కొంచెం తీవ్రమయ్యే అవకాశం ఉంది. ఈ యొక్క సమస్యలను ముందుగానే తెలుసుకుని డాక్టర్ను సంప్రదించి సమస్యలకు పరిష్కారం తీసుకోవడం మీకే మంచిది. అదేవిధంగా మీరు ఈ రోజున చిన్న చిన్నగానే ఉన్నప్పుడు మీకు అనారోగ్య సమస్యలు ఉంటే మెడిసిన్ వాడుకోవడం వల్ల ఏ సమస్యలు ఉండవు, కొంచెం కుదురు పడే అవకాశం ఉంటుంది. అలాగే విదేశాలకు వెళ్లాలని ఇంతకు ముందు ట్రై చేసి నిరాశపడి ఎవరైతే ఉన్నారో ఈ రోజున మీకు విదేశీ ప్రయాణం గురించిన కొన్ని కీలక వార్తలు వినే అవకాశం ఉంది. ఈ రోజున ఎవరైతే చిన్న చిన్న ప్రయాణాలు చేసేవారు ఉన్నారో వారు మాత్రం కాస్తంత అప్రమత్తంగానే ఉండాలి. ఇద్దరు వ్యక్తుల వల్ల సమస్యలు రావచ్చు. ఎందుకంటే వారు మిమ్మల్ని గమనిస్తున్నారు, మోసం చేయాలని చూస్తున్నారు. ఏ సమస్య అయినా రావచ్చు. కాబట్టి కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా వారితో మాత్రం కూడా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీరు ఎవరైనా సరే అందరూ మనవాళ్లే అనుకుంటారు కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్తలు చేపట్టాలి. ఈ రాశికి చెందిన వారు అందరూ మనవాళ్లే అని అందరూ నమ్మేస్తుంటారు. కానీ అందరికీ సహాయం చేస్తారు. ఆపదలో ఉన్నప్పుడు ఎవ్వరూ మీకు సహాయం చేయడానికి ముందుకు రారు, ఎవ్వరూ సహాయం చేయరండి. కాబట్టి కాస్తగా మీరు గుర్తు పెట్టుకుని అందరితో మంచిగానే ఉండండి. కానీ అందరూ మన వాళ్లే అని నమ్మకూడదు. కొన్ని కొన్ని విషయాల్లో కొన్ని రకాల జాగ్రత్తలు పాటించడం మనకి మొదటి నుండి ఉంటే ఈ నేర్పుతోనే ముందుకు వెళ్తాము. సమాజంలో ఎవరైనా సరే వాడుకుని వదిలేసే వాళ్ళే ఎక్కువ ఉంటారు. చివరాఖరకు మేము ఉంటాము అని భరోసా ఇచ్చి సహాయం చేస్తాము అనేవారు ఎవ్వరూ ఉండరు. ఆ విషయాలు అన్నీ ఇక జ్ఞాపకం ఉంచుకోండి. అదేవిధంగా ఈ రాశి జాతకులు ఈరోజు ఈ పూజా విధానాన్ని అవలంబించండి. ఇంట్లో దీపారాధన నిత్యము చేసుకోండి. సంధ్యావేళల్లో ఖచ్చితంగా దీపం పెట్టుకోండి. శ్రావణ మాసం కాబట్టి అంతా శుభ గడియలే ఉంటాయి. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోవడం వల్ల మానసిక ప్రశాంతత మీ ఇంట్లో వెలుగు వస్తుంది. అదేవిధంగా నిత్యంగా శివారాధన తప్పనిసరిగా చేసుకోవడం, శివాలయానికి వెళ్లడం, శివునికి అభిషేకం చేయించుకోవడం, వీలు కుదరదు అనుకునే వాళ్ళు ఓం నమశివాయ అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు మనసులోనే జపించుకుంటూ ఉండండి. అదేవిధంగా లక్ష్మీదేవిని ఆరాధించుకోండి. నిత్యము కూడాను లలిత సహస్రనామ పారాయణం చేసుకోండి. ఇలా చేయడం వల్ల శ్రావణ మాసం కాబట్టి లక్ష్మీదేవి యొక్క కటాక్షం మీకు ఎప్పుడూ తోడుగా ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే ఈ రాశివారు డబ్బు సమస్యలు, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యలన్నింటికీ కూడా కొన్ని పరిష్కారాలు అయితే దొరుకుతాయండి. కాబట్టి మీరు ఎవరైతే ఈ రాశివారు డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో వారు ఒక ఎద్దు అంటే ఒక ఎద్దు కానీ రెండు ఎద్దులు కలిసి ఉన్న పటాన్ని కానీ మీ ఇంటి గుమ్మం దగ్గర కుడివైపున తగిలించండి. ప్రతి శుక్రవారం ఉప్పు దీపాన్ని వెలిగించుకోండి. ఇంట్లో లక్ష్మీ కటాక్షం కనబడుతుంది. ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి మీ ఇంటికి రాక అనేది పెరుగుతుంది, జరుగుతుంది. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి డబ్బు సమస్యలు పోయి అన్ని శుభ గడియలు వస్తాయి.
అలాగే ఎవరైతే నరదృష్టితో నరఘోషతో బాధపడుతున్నారో కాస్త పేదలకు దాన ధర్మాలు చేయడము, పక్షులకు పశువులకు దానం చేయడము, ఆహారం పెట్టడము ఇలాంటివన్నీ మీకు సమస్యలు తొలగింప చేస్తాయి.